అంటున్నాం అంటే ఇప్పుడు మీరు సరే మీరు పారిపోయారు అని అంటారు, మధ్యలో వెళ్ళిపోయారు అంటారు కాబట్టి ఇప్పుడు మీరు ఎవరినైతే దొంగలని అంటారు, అబద్ధ బోధ అని అంటారు, మేమే రమ్మని పిలుస్తున్నామండి. మీరు వస్తారా రారా, వచ్చి మాట్లాడలేస్తారా మాట్లాడలేరా అని ఒక మాట చెప్తే అయిపోతుంది. ఎందుకంటే పొద్దుగుకులు ఈ ఫోన్లు.
అయిపోయిందా? మీరు మాట్లాడడం అయిపోయిందా?
చెప్పరాదండి.
ఇప్పుడు మీరు సైలెంట్గా ఉండండి, నేను మాట్లాడతాను, ఓకేనా?
చెప్పండి,
రైట్. ఇప్పుడు మేము పిలుపునిచ్చాం, ఓకేనా?
మాట్లాడండి, మాట్లాడండి.
మీరు వచ్చారు, ఓకేనా?
అవునండి, అవును అవును, ఓకే.
బాగుంది, వెరీ గుడ్. వచ్చారు. వచ్చిన వాళ్ళు లాస్ట్ వరకు ఉన్నారా? లేరు. మధ్య వినండి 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 వినండి, పారిపోయారు.
వెళ్ళారు, మధ్యలో వెళ్ళారు.
కనుక మేమే అంటున్నామంటే మీరు ఇప్పుడు పిలుస్తున్నారు, ఫోన్లు చేసి పిలుస్తున్నారు, ఓకే మేము వస్తాం, ప్రాబ్లం కాదు, రావడం ప్రాబ్లం కాదు. కానీ మీరందరూ లాస్ట్ వరకు ఉండి ఒక అగ్రిమెంట్ రాసుకొని మా దగ్గర ముందు డిబేట్ చేయాలి. మీరు మా దగ్గర డిబేట్ చేసిన తర్వాత మళ్ళీ మనం అది చేద్దాం పబ్లిక్గా.
అయితే అంటే మీ కాడ డిబేట్ చేస్తేనే చేస్తారా?
మరి మీరు పారిపోయారుగా, అందుకే.
అది పారిపోయిన వాళ్ళనే ఇప్పుడు మేము రమ్మని చెప్తున్నాం.
ఎవరు పారిపోమన్నాడు? ఎవరు పారిపోమన్నారండి మిమ్మల్ని?
పారిపోయినని మీరు ఎవరినైతే అంటున్నారో వాళ్ళనే రమ్మని పిలుస్తున్నాం.
ఇప్పుడు అందుకే రండి, అందుకే మీరు రండి, కాగితాలు రాసుకొని మీరు మా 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 దగ్గర డిబేట్ చేయండి.
కాగితాలు రాసుకుందాం, అన్నీ రాసుకుందాం, రాసుకొని డిబేట్ చేద్దాం.
మీరు చేస్తే పబ్లిక్ లైవ్లో జనాలు తెలిసిపోద్ది కదా. ఆల్రెడీ ఒక డిబేట్ జరుగుతున్నప్పుడు తెలిసిపోయిందండి.
హలో,
చాలా మంది మీ విశ్వాసం మారిపోతున్నారు క్రిస్టియానిటీలోకి.
అసలు అవన్నీ మీ కలలు కంటారు కానీ నేను ఏమంటున్నా చెప్పనా?
కలలు కాదు, మారిపోతున్నారు. చాలా మంది ఫోన్లు చేశారు నాకు, మీరు చాలా మంచి మంచి చేశారండి, అందులో నుంచి వచ్చాము, ఆ పాపం నుంచి వచ్చాము మేము, ఆ మోసం నుంచి మేము బయటకు వచ్చాము అని చాలా మంది వచ్చారు బయటికి.
కాదండి, నేను ఏమంటున్నా అంటే సరేనండి, ఇప్పుడు నేను సరే ఇప్పుడు మేము మోసంలో ఉన్నాం అనుకున్నాం, మీరు రమ్మంటున్నాం మరి వస్తారా రారా? అగ్రిమెంట్ రాసుకుందాం, రాసుకుని కూర్చుందాం, వస్తారా?
ఎంతకీ మీరు ఎందుకు రావట్లేదు మా దగ్గర చెప్పండి, మేము వస్తాం. మీరు ఎందుకు మా దగ్గర రావట్లేదు?
మేము అదే చెప్తున్నాం.
మా దగ్గర వచ్చారు మీరు, మా దగ్గరికి రండి.
మేము ఎందుకు రావట్లేదు, మేము ఎందుకు రావట్లేదు, మేము ఎందుకు రావట్లేదు చెప్పనా?
ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదు
మేము ఎందుకు రావట్లేదు చెప్పనా? బెదరు చెప్పినాగా ఇందాక మళ్ళీ అడుగుతున్నారు.
చెప్పండి, చెప్పండి, ఎందుకు రావట్లేదు?
మేము ఏమనుకుంటున్నాం అంటే ఇప్పుడు మేము ఏమనుకుంటున్నాం అంటే మిమ్మల్ని మా దగ్గరికి పిలిపించి, అదే ఎందుకు రావట్లేదో చెప్తున్నా, ఎందుకు రావట్లేదో అదే చెప్తున్నా నేను.
ఎందుకు రావట్లేదు మీరు? అసలు ఎందుకు రావట్లేదు చెప్పండి ముందు, నాకు అది వద్దు. మీరు ఎందుకు రావట్లేదు చెప్పండి.
ఎందుకు రావట్లేదు అంటే మిమ్మల్ని అందరినీ మా దగ్గర పిలుద్దామని కూర్చోబెట్టి, సరే మా దగ్గర కూడా కొంచెం మాట్లాడేటోళ్ళు ఉంటే వాళ్ళని కూడా కూర్చోబెట్టి మాట్లాడదామని చూస్తున్నామండి, అందుకే రావట్లే.
అసలు
మేమే పిలుస్తున్నాం కదండి, మీరు రావటానికి ఏముందండి అసలు?
మీ ఆన్సర్ ఏంటి? మీ ఆన్సర్ అసలు బాగాలేదు, మీ లాజిక్ సెట్ అవ్వట్లేదు అసలు, ఆ లాజిక్ సెట్ అవ్వట్లేదు.
మా ఆన్సర్ ఏంటంటే మీరే మా దగ్గరికి రావాలని. ఇక చూడండి, మీరే మా దగ్గరికి రావాలి.
అంటే మీరు మా దగ్గరికి వస్తే మీకు భయము, ఫస్ట్ పాయింట్.
భయం అని మొన్న ఎట్టు వచ్చారు, భయం మీకు భయం వేస్తుంది ఇప్పుడు రావడానికి, మీకు భయం అవుతుంది.
మా దగ్గరకు వస్తే మీరు మళ్ళీ పారిపోతారు, మా దగ్గరకు వస్తే మీరు చిత్తు చిత్తుగా ఓడిపోతారు, మా దగ్గరకు వస్తే మీ విశ్వాసంలో గలిబిలి వచ్చేస్తుంది, మా దగ్గరకు వస్తే మీరు తుల్లిపోతారు, మా వాదన చూసి మీరు తట్టుకోలేకపోతున్నారు, రాత్రి నిద్ర కూడా పట్టట్లేదు మీకు.
సరే బ్రదర్, ఒక మాట బ్రదర్ అసలు మీకు అర్థం కావట్లే బ్రదర్. ఒక బ్రదర్ నేను చెప్పేదినండి
అది మీరు సరిగ్గా భోజనం చేయట్లేదు. మీరు భోజనం చేస్తారా? మార్నింగ్ టిఫిన్ చేస్తారా మీరు?
బ్రదర్, నేను రాత్రి బిర్యానీ తిన్నా, పొద్దున్న బిర్యానీ తిన్నా, ఇందాక కూడా బిర్యానీ తిన్నా,
మీరు మూడు పూటలు అలాగే రాత్రి తెల్లవారు టిఫిన్ చేస్తారు, బిర్యానీ చేస్తారంటే అబద్ధం ఆడారు మీరు.
నేను బిర్యానీ కూడా తిన్నా, ఇప్పుడు బిర్యానీ తిన్నా.
అంటే అంటే ఈ బ్రహ్మమేట్స్ అందరూ అబద్ధాలు ఎక్కువ ఆడతారు కదా సార్.
మీకు అర్థం కావట్లేదు బ్రదర్, ఇప్పుడు నేను బిర్యానీ తిన్నా, కావాలంటే వీడియో కాల్ చేస్తా చూడండి నేను ఎక్కడ ఉన్నాను. వీడియో కాల్ చేయనా? మా చూస్తారా?
అంటే అంటే మా బోధలు తట్టుకోలేక మీరు ఏడ్చుకొని బిర్యానీ తింటున్నారు అయితే మీరు.
అట్లా కాదు బ్రదర్, నేను ఇప్పుడు చేస్తా చూస్తారా అంటే మీరు అట్లా మాట్లాడితే నేనేం చెప్పను ఇక.
అయితే మీరు ఏడ్చుకొని బిర్యానీ తింటున్నారు అయితే.
నేను ఆల్రెడీ మ్యారేజ్లో ఉన్నా. ఇప్పుడు నేను మ్యారేజ్లో ఉండి బిర్యానీ తిన్నా.
కాదండి, కాదు, మీరు అందరూ ఎందుకు ఇన్ని ఫోన్లు చేస్తున్నారు మాకు? మా మీద వీడియోస్ పెడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు, ఎందుకు అంత ఇది ఎంత చల్లాచెదురు ఎందుకు అయిపోతున్నారు మీరు?
ఎందుకంటే చెప్పనా బ్రదర్,
ఎందుకు తట్టుకోలేకపోతున్నారు?
అసలు మాకు తట్టుకోవటం ఏం లేదండి. కాకపోతే మీరు మా దాన్ని అబద్ధం అన్నారు
కాదండి, మేము చాలా చిన్నవాళ్ళమి, పెద్దోళ్ళు పిల్లండి, చిన్నవాళ్ళు మేము అంటున్నారు కదా, మా చిన్నవాళ్ళని చూసి మీరు ఎందుకు తట్టుకోలేకపోతున్నారు?
జాన్కోయ గారు, మీకు దమ్ముంటే ఇక వినండి, మళ్ళీ చెప్తాను వినండి.
అవును, దావీదుని చూసి గొలియాతు అలాగే దావీదుని చూస్తే గొలియాతుకి పట్టేస్తుందిలేండి.
ఇక మీరు వినండి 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 వినండి.
అవును, పారిపోదు
ఇప్పుడు మీరు భయపడుతున్నారు అంటాను నేను అంటున్నా. మేము పిలిస్తే రావట్లేదు, మీరు భయపడుతున్నారు అంటున్నా. దానికి ఏమంటారు మీరు?
కాదండి, మేము చాలా చిన్నవాళ్ళం, మేము చాలా చిన్నోళ్ళం కదా, మీరు మా దగ్గర రావచ్చు కదా, మేము చాలా చిన్నోళ్ళం కదా.
అట్లా కాదండి, నేను ఏమంటున్నా అంటే మీరు మిమ్మల్నే పిలుస్తున్నాం.
ఏంటి భయం ఏంటి మా దగ్గర రావడానికి మీకు భయం ఏంటి నాకు అర్థం కావట్లేదు.
అయ్యే భయం ఏంటంటే ఆల్రెడీ మా వాళ్ళు వచ్చేసారు, ఆల్రెడీ
అదే బాగా పిరికి పందులుగా పారిపోయారు. మరి ఇదే ఏంటి మీరు చేసేది?
పారిపోయిన అని అంటారు కానీ పారిపోయిన వాళ్ళే రమ్మంటారు. మీరు వస్తారా రారా చెప్పండి ఇక ఇవన్నీ వద్దు కానీ.
కాదు కాదు, పారిపోయిన రమ్మనండి పోనీ. ఎవరైతే పారిపోయారో వచ్చి కూర్చోమని చెప్పండి మా ముందు.
బ్రదర్ నేను ఏమంటున్నా అంటే పారిపోయిన వాళ్ళే రమ్మని.
మా ముందు కూర్చునే దమ్ము ఉందా? పారిపోయిన వాళ్ళకి ఉంది, ఉంది, మాకు దమ్ముంది, మాకు దమ్ముంది, మాకు దమ్ముంది, మాకు దమ్ముంది, మాకు దమ్ముంది, మాకు దమ్ముంది.
మీకుందా దమ్ము? మా దగ్గరకు వచ్చి కూర్చోే దమ్ము ఉందా మీకుందా? రండి, ఎప్పుడు వస్తారు? ఎప్పుడు వస్తారు రండి, ఎప్పుడు వస్తారు? ఎప్పుడు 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 వస్తారు?
అందుకే కదా పిలుస్తున్నాం మీకు.
ఎప్పుడు ఎప్పుడు వస్తారు అది చెప్పండి ఫస్ట్.
మా ముందు నిలబడి మాట్లాడే దమ్ము పారిపోయిన వాళ్ళకి కానీ మీకు కానీ ఉందా?
ఎప్పుడు వస్తారో చెప్పండి. మీరు అల్లో కూర్చొని మాట్లాడటం కాదు, మీరు బయటకు వచ్చి మాట్లాడండి.
ఆపండి, మీరు ఆపండి, మాటలన్నీ ఆపండి. కానీ మాస్టారు మీకు అదే చెప్తున్నాను కదా, మీరు
ఆపుదా ఆపుదా బ్రదర్, మీరు వస్తారా రారా చెప్పండి. బ్రదర్ ఆర్గ్యుమెంట్ వద్దు మన ఇద్దరు, కానీ మీరు వస్తారా రారా?
నాకు కూడా ఆర్గ్యుమెంట్ వద్దు, మీరు వచ్చింది మేము వస్తాం, మీరు వచ్చింది మేము వస్తాం, అంతేగా.
మీరు అంటే మేము రాకపోతే మీరు రారా అంటే భయపడుతుర్రా?
మీరు ఓడిపోయారు కదా మీరు, అండ్ మీరు భయపడుతున్నారు మమ్మల్ని చూసి, మమ్మల్ని చూసి మీరు భయపడుతున్నారండి.
మీరు భయపడుతుర్రా? భయపడుతుర్రా అంటున్నా బ్రదర్. సరే జాన్కోయ గారు ఒక్క నిమిషం ఒక మాట అడుగుతాను మిమ్మల్ని, ఒక మాట అడుగుతా, ఎందుకంటే మన ఆర్గ్యుమెంట్ మనకు వద్దులే.
చెప్పండి సార్, చెప్పండి, చెప్పండి, చెప్పండి.
కానీ నేను ఏమంటున్నా అంటే నాకు భయం వేస్తుందని మీరు అన్నారు, ఓకే.
అంతే, అంతేగా, అంతే జరిగింది అదేగా.
పారిపోయారని మీరు అన్నారు, పారిపోయారని అన్నారు మీరు, ఓకేగా. అయితే అని వినండి, అయితే పారిపోయిన వాళ్ళే భయపడ్డోళ్ళే మీరు ఎవరినైతే అబద్ధ బోధకులు అంటున్నారో వాళ్ళే రమ్మని మిమ్మల్ని పిలుస్తున్నారు. మాకు మీ సత్యం మొత్తం మాకు చెప్పి మీరు అబద్ధం అని ప్రూవ్ చేసి మమ్మల్ని మార్చి మీరు పోరాదండి.
ఒక పని మీరు ఎలాగ రారు కదా మా దగ్గరికి, ఒక పని చేయండి. మేము ఇప్పుడు 20, 26, 27 మేము వీడియో చేస్తాం కదా, మేము శుభ్రంగా వీడియోలు చేసి శుభ్రంగా మీ బోధలన్నింటినీ చెతగొడతాం.
చేయండి
ముందు ఆ వీడియోలు చూసి నిద్ర పట్టకపోతే మళ్ళీ మాకు ఫోన్ చేయండి, అప్పుడు చూద్దాం, ఓకేనా?
సరే బ్రదర్. ఆహా అట్లా కాదు, అంటే రారా మీరు? 1 డేస్ అయిపోయినాక రారా?
వినండి, మేము ఈ వన్నెస్లో మీ బోధలను ఎలాగలా చెతగొట్టమండి, మామూలుగా ఉండదు.
1 డేస్ అయిపోయినాక మేము పిలుస్తాం, మళ్ళా ఖచ్చితంగా పిలుస్తాం. మీరు వస్తారా రారా? మీరు వస్తారా రారా బ్రదరు?
ఈ వన్నెస్లో మాత్రం చెప్తున్నామండి, మీకు అలా ఉంటుంది, ఇలాగలా ఉండదండి మీకు.
నేను ఏమంటున్నానంటే అట్లా కాదు, అట్లా కాదు, ఇంట్లో కూర్చొని కుక్కలు ఏమో మురుగుతాయి, కుక్కలు ఇంట్లో కూర్చొని పుల్లు మురుగుతాయి.
మీ తెలుసు తెలుసు, అందుకే కదా చిత్తు చిత్తుగా మీ <laughs> ఎవరికొక్కో అర్థం అందరికీ తెలుసులేండి.
అందుకనే బయటికి వచ్చి మురగదు, మురుగుతుంది రియల్ కుక్క అది. అర్థమైందా బ్రదర్? బ్రదర్ అట్లా కాదు, ఇంట్లో ఉండి మురిగే కుక్కలు అంటే కరవై.
అదే కుక్కల విషయమే జాగ్రత్తగా ఉండండి అంటాను, మీకోసమేనా రాయబడింది, మీకోసమేనా రాయబడింది?
ఇంట్లో కుక్కలు, ఆహా అట్లా కాదు, ఇంట్లో కుక్కలు ఇష్టం వచ్చినట్టే మురుగుతాయి, కానీ బయటకు వచ్చి మురగాల.
అందుకే కదా మీ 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 ప్రవక్త కుక్క చావు అందుకే చచ్చిపోయాడు. మీ ప్రవక్త అందుకే కుక్క చావు చచ్చాడు, అందుకే మీ ప్రవక్త చచ్చిపోయాడు, అందుకే కుక్క చావు చచ్చాడు అందుకే.
బయటకు వచ్చి మురిగితే ఏనాడు చెప్పేది నాండి బెదరు. అందుకని మీరు వస్తారా మరి? మీరు వస్తారా? మీరు వస్తారా? మీరు వస్తారా?
అదే మీరు రండి, మీరు వస్తే మేము వస్తాం.
మీరు వస్తారా? మీకు దమ్ముందా?
మీకు దమ్ముందా?
మీరు వస్తే మీకు మా దగ్గర రావడానికి దమ్ముందా?
ఉంది ఉంది కాబట్టి మా వాళ్ళు వచ్చారు, ఉంది కాబట్టి వచ్చిపోయారు.
రండి అయితే, వచ్చేయండి. వచ్చి అందుకే పారిపోయారు వాళ్ళు, అందుకే పారిపోయారు. మీరు రండి, మీరు రండి, మీరు రండి, పెట్టండి ఫోను.
అందుకే మీరు రండి. అందుకనే పారిపోయిన వాళ్ళు రమ్మంటున్నాం. వినండి, మీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే మీరు రా.
మీరు రండి, మీరు రండి, welcome always.
అదే కొంచెం సిగ్నల్ ప్రాబ్లం ఉన్నట్టుంది కదా. అయితే అదేనండి, ఇప్పుడు మీ అందరం ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే మిమ్మల్ని అందరినీ పిలిచి అట్లే బ్రదర్, నేను ఏమంటున్నానంటే ప్రేమపూర్వకంగానే మాట్లాడుకున్నాం, ఇందులో ఏం లేదు. ఇప్పుడు మేమందరం కూడా
మేము కూడా మేము ఒక నిమిషం పాస్టర్ గారు, మీరు పాస్టర్ గారే కదా?
కాదండి, నేను బిలీవర్ని.
మీరు బిలీవరా? సరే, ఒక బిలీవర్ మీరు ఏం చేస్తారంటేనండి, మేము కూడా చాలా ప్రేమపూర్వకంగా మొన్న పిలిచాము, ప్రేమపూర్వకంగానే అక్కడ జరిగింది. మధ్య నుంచి వాళ్ళు వెళ్ళిపోకూడదు, వాళ్ళు మొత్తం ప్రోగ్రామ్ అంతా లాస్ట్ వరకు వినండి వినండి, మొత్తం వాళ్ళ ప్రోగ్రామ్ అంతా, మొత్తం అంతా ప్రోగ్రామ్ అంతా వరకు ఉండి వాళ్ళు వెళ్ళాలి.
అరే బ్రదర్, నేను ఏమంటున్నా అంటే
వాళ్ళ మధ్యలోంచి వెళ్ళిపోయారు కనుక నేనేమంటున్నానంటే, ముందు మీరు అందరూ మాట్లాడుకుంటున్నారు కనుక మీరందరూ రండి. 10 మంది వస్తారా, 20 మంది వస్తారా, మీ పెద్ద పెద్ద పిల్లకాయలందరూ రండి. మేము మనం కూర్చుంటాం, ఓకేనా? కూర్చొని 2 రోజులు మాట్లాడుకుందాం.
అయితే
దాని తర్వాత మీరు ఎక్కడ పిలిస్తే అక్కడికి వస్తాం.
అట్లా కాదు బ్రదర్, నేను ఏమంటున్నా మొన్న మా వాళ్ళు వచ్చారు కాబట్టి వినండి, మొన్న మీరు వీడియో మొన్న నేను అనేది వినండి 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 బ్రదర్, మొన్న మా వాళ్ళు వచ్చారు కాబట్టి సరే వాళ్ళని మీరు పారిపోయారని కామెంట్ చేసారు, సరే ఏదో చేసినా దేవుడు అదంతా దేవునికి స్తోత్రం, అదంతా దేవునికి స్తోత్రం.
విజయవాడ, వరంగల్, ఏలూరు, ఎక్కడ పిలిస్తే అక్కడికి మేము వస్తాం. కానీ ముందు మీరు ఇక్కడ రావాలి. అది పారిపోయారు కనుక మీరు రావాలి ఇక్కడికి, మా దగ్గర రావాలి. అది
తర్వాత మీరు కూడా లైవ్ లో కూర్చొని మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకున్నారు, అవన్నీ దేవుడు చూస్తుంటే దేవుడికి వదిలేద్దాం అవన్నీ, మనం డిస్కషన్ చేసుకోవద్దు వాటి గురించి.
అయ్యి
అయితే నేను ఏమంటున్నాం అంటే మీరు అంత బల్లా గుద్ది లైవ్ లో ప్రజలందరూ వినేటట్టుగా మాట్లాడుతున్నారు కదా, అంటే విలియం బ్రన్హాం గారి బోధలు అబద్ధం, నమ్మేటోళ్ళు మీ సంఘాల దగ్గరకు వస్తే వాళ్ళు తరిమి కొట్టండి అది ఇది అని మాట్లాడారు కాబట్టి మీరు ఎవరినైతే తరిమి కొట్టమని అన్నారో వాళ్ళే మిమ్మల్ని రమ్మని పిలుస్తున్నారు కాబట్టి మీకు సత్యం చెప్పే ధైర్యం ఉందా లేదా?
తరిమి కొట్టడం కాదు, అసలు విలియం బ్రాన్హామ్ బోధ వినేవాడు నరకంకి వెళ్తాడు. విలియం బ్రాన్హామ్ బోధ వినేవాడు నరకంకి వెళ్తాడు.
వచ్చి అట్లా కాదు పాస్టర్ గారు, మీకు వచ్చి సత్యం చెప్పే ధైర్యం ఉందా లేదా చెప్పండి.
అది మా టాపిక్. చెప్పండి. ఉంది బ్రహ్మాండం.
ఇదంతా ఏమొద్దండి డిస్కషన్ పొద్దుగూకులు.
అందుకే కదా వన్నెస్ లో గర్జిస్తున్నా, మీరు అసలు ఇక పట్టించుకోవట్లేదు.
మొన్న వాళ్ళు వచ్చారు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని మేము రమ్మని పిలుస్తున్నాం.
అదే మేము అందుకే ఫోన్ మీద ఫోన్ ఎందుకు చేస్తున్నారు మా అందరికి? మీరందరూ నాకు చేస్తున్నారు, విజయ్ గారికి చేస్తున్నారు, అందరికీ ఎందుకు చేస్తున్నారు?
పాస్టర్ గారు,
మేము ఎందుకు మేము ఉన్నాం కదా, మేము ఫ్రీగా మాట్లాడుకుందాం రండి అని మేము ప్రేమపూర్వకంగా పిలుస్తున్నాం, అన్ని వసతులు ఇచ్చి పిలుస్తుంటే మీకు ఏటట రావడానికి భయం?
పాస్టర్ గారు
బాగున్నారండి. మీరెవరు?
ఓకే, నా పేరు తిమోతి అండి, మాది ఖమ్మం జిల్లా.
తిమోతి, ఖమ్మం జిల్లా నుంచి. చెప్పండి బ్రదర్.
ఖమ్మం జిల్లా నుండి అండి. అదే మేము కూడా అదే మొన్న మీరు విలియం బ్రన్హాం గురించి సర్పసంతానం మీద మాట్లాడారు కదా,
సర్పసంతానమా?
మాట్లాడారు కదా, బాప్తిజం మీద కూడా మాట్లాడారు కదా, బాప్తిజం మీద సర్పసంతానం మీద మాట్లాడారు.
బాప్తిజం కోసం మాట్లాడాను. అవును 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 అవును.
అయితే బ్రదర్ ఇప్పుడు మామూలుగా అంటే మీరు సరే మీ వర్షంలో మీరు మాట్లాడుకున్నారు, ఓకే, దాన్ని మీ ఇష్టం అది. అయితే మేము ఏమంటున్నాం అంటే ఇప్పుడు ఆ వర్తమానం నమ్మిన వాళ్ళని తప్పని మీరు అక్కడ మాట్లాడారు కాబట్టి, అంటే ఆ అబద్ధ ప్రవక్తని మీరు తప్పని మాట్లాడారు కాబట్టి, కాకపోతే మేము ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే విజయవాడలో ఒక చర్చ పెడదాం అనుకుంటున్నాం.
కాబట్టి మీరు దానికి రాగలిగితే వస్తారో అన్నట్టుగా ఒక ఫోన్ చేశాను అనమాట నేను.
సరే చేశారు కానీ నేను సలహా చెప్తాను మీకు.
బ్రదర్
మీ అందరికీ ఒక సలహా, మీ అందరికీ బెన్హమేట్స్ అందరికీ ఒక సలహా ఏంటంటే, ఇప్పుడు వికేఆర్ గారు మనకు పెడుతున్నారు కదా, ఈ చర్చా వేదిక పెడుతున్నారు కదా, మీరందరూ ఏం చేస్తారు, ముందు అక్కడికి వచ్చేయండి.
అవునవును అవునవును.
ఎంతమంది వస్తారో అంతమంది వచ్చేసి కూర్చొని మాట్లాడుకొని మమ్మల్ని ఓడించేయండి.
అంటే
వినండి, నా మాట వినండి, నా మాట వినండి సార్. మమ్మల్ని నా మాట్లాడేది ఇప్పుడు మమ్మల్ని మొత్తం చిత్తు చిత్తుగా ఓడించేయండి.
ఓకే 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 మాట్లాడండి మాట్లాడండి.
మీ బెన్హం వినండి, మీ బెన్హం బోధలే బెస్ట్, అది దానివల్ల రక్షణ కలుగుతుంది అని చెప్పి మీరు ఓడించేస్తే మేము కూడా బెన్హమిట్స్ అయిపోతాం.
అమ్మ
ఇంత
బ్రదర్ ఇక్కడ ఓడిపోవటం గెలవటం
బంపర్ ఆఫ్ మీకు ఎవరిస్తారు చెప్పండి? నాకు సంఘాలు ఉన్నాయి, మాకు సహోదరుల సంఘాలు ఉన్నాయి, మేము అందరం బెన్హమిట్స్గా మారిపోయి మీ వెనకాల వచ్చేస్తాం. ఇంతకన్నా
అయితే అదే నేను ఏమంటున్నానంటే, ఇప్పుడు మాది అబద్ధమని మీరు అంటున్నారు కాబట్టి మేము అబద్ధమైన వాళ్ళందరం కూడా మేము కూర్చుంటాం. మీరు అంటారు కాబట్టి అబద్ధం బ్రదర్, అబద్ధం అయ్యా వినండి, వినండి.
అదే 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 అదేదో అదేదో వన్నెస్లో కూర్చుని పోతాం, వన్నెస్ 8లో కూర్చుని పోతాం రండి.
అంటే మేము ఏం ఆలోచన చేస్తున్నామంటే అక్కడ వన్ డే ప్రోగ్రామ్ కాకుండా మీరు ఎట్లయినా ఎక్కడైనా అబద్ధం అబద్ధం అయిందిగా పాస్టర్ గారు, నిజం కాదుగా.
కాదండి, అందుకే నేను చెప్తాను వినండి. ఫస్ట్ ఇది అయిపోయినామండి, దాని తర్వాత మనం ఆలోచిద్దాం రండి.
ఇప్పుడు వన్ డేస్ లో మాట్లాడింది అక్కడ పాస్టర్ గారు కొంచెం ఆగండి, నేనేం ఆలోచించట్లేదు, మీరే మాట్లాడుతున్నారు, ఆలోచించండి.
మీరు చెప్పింది ఓకే, మేము కాదంటలేదు. ముందు ఇది అయిపోయినామండి. మీరు ఎందుకు మా దగ్గర రావట్లేదు? మీరు ఎందుకు వన్నెస్కి రావట్లేదు చెప్పండి ముందు మాకు, అది చెప్పండి మాకు.
అయితే బ్రదర్ ఆల్రెడీ మనోళ్ళు కొంతమంది వచ్చి మాట్లాడి వెళ్ళిపోయారు.
పారిపోయారు వెళ్ళారు, నిలబడలేదు కదా. మీరు రండి.
వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ గురించి కూడా వాళ్ళు వాళ్ళు నేను అదే అందుకనే ఇప్పుడు వాళ్ళు పిరికోళ్ళు కాబట్టి, మీరు ధైర్యవంతులు కాబట్టి మిమ్మల్ని పిలుస్తున్నాను ఇప్పుడు.
వాళ్ళు పారిపోయారు, వాళ్ళు పిరుకోలు, వాళ్ళు పిరికి పందలు, వాళ్ళు వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ పిరికి పందలు. మీరు రండి, మీరు ధైర్యవంతులు కదా, మీరు ధైర్యవంతులు కనుక మీరు రండి.
అందుకనే అర్థమైందా బ్రదర్? ఇప్పుడు ఏంటంటే మాది తప్పు అంటున్నారు కాబట్టి మీరే వచ్చి నాకు చెప్పండి అంటున్నాం. వస్తారా రారా?
మేమెందుకు చెప్పాలి? మేము ఎలాగా దుర్బోధనని మేము ఖండిస్తాం.
వస్తారా రారా?
మీరు రాకపోయినా సరే మేము చెతగొడతాం.
మీరు వదిలితే మంచిదండి. అసలు దొంగలు అమ్మగారు బ్రదర్ బ్రదర్ మీరు వదిలేదు లేదు అంటారు కాబట్టి మా దగ్గరకు వచ్చి నాకు చెప్పండి
మేము మిమ్మల్ని వదిలేది లేదు. మీరు అనుకుంటున్నారేమో వదిలేస్తామని. మిమ్మల్ని మీ బెన్హమేట్స్ని ఎవరిని వదిలేది లేదు, మీ తప్పుడు బోధలు వదిలేది లేదు.
బ్రదర్. నేను అసలు మీకు అర్థమవుతుందా నేను చెప్పేది బ్రదర్?
మా కుమ్ముడు మాకు ఉంటుంది.
నేను అనేది ఏంటంటే బ్రణామ్ గారిని ప్రవక్తని నమ్మేటోళ్ళని వదలను అంటున్నారు.
చెప్పండి.
ఓకే, నేను ఏమంటున్నా అంటే మీరు మా గురించే మాట్లాడుతున్నారు కాబట్టి మా దగ్గరికే వచ్చి మీరు మాట్లాడండి అంటున్నాం.
ఖచ్చితంగా కాదు, మీ దుర్బోధలు మీతో మాకు మీరు కాదు ఇంపార్టెంట్, మీ దుర్బోధలు మాకు ఇంపార్టెంట్.
మీరు ప్రూవ్ చేయండి, మా దగ్గరకు వచ్చి మీరు ప్రూవ్ చేస్తే బ్రదర్
మీ దుర్బోధల వల్ల క్రైస్తవ్యం చెడిపోతుంది.
మీరు రారా?
అమాయకమైన క్రైస్తవ సమాజాన్ని చెడగొడుతున్నారు మీరు.
మీరు రాలేరా? అరే ఇప్పుడు మోసం చేస్తున్నారు అంటున్నారు కాబట్టి మీరు రండి అంటున్నాం.
అవన్నీ మీరు మా క్రైస్తవులు మేము వెనక్కి తెచ్చుకుంటాం.
అదే వచ్చి మాకు చెప్పరాదండి, మేము ఎక్కడ మారుతాం కదా,
మా వాదనతో మా క్రైస్తవులు మేము వెనక్కి తెచ్చుకుంటాం, విశ్వాసాలు కాపాడుతాం మేము.
మారుతాం అంటున్నాం బ్రదర్. మేము మిమ్మల్ని ఏమన్నా కాదు, మిమ్మల్ని మేము అంటున్నాం రాండి బ్రదర్, సరే మీరు అక్కడ వన్ డేస్లో
ఒక పని చేయండి బ్రదరు, వద్దాం, వస్తాం, మేము కూడా వస్తాం, మేము కూడా వస్తాం.
మాట్లాడారు కాబట్టి రండి, మనం కూడా చేస్తున్నాం. ఓకే, మీది రైట్ అయితే మేము నమ్ముతాం ఖచ్చితంగా.
కాదు మేము మీరు అన్నట్టుగా మేము వస్తామండి.
అంటే మీ ప్రయాసమైన కాదు బ్రదర్, పాస్టర్ గారు, మీ ప్రయాసమైన మా ప్రయాసన అంటే అంతే, మీ ప్రయాసమైన మా ప్రయాసమైన ఏంటిదంటే అందరం పరలోకం వెళ్ళాలి, క్రీస్తుతో ఉండాలనే కదండి.
ఫస్ట్ మీరు వన్నెస్కి రండి. క్రీస్తుతో, బ్రహ్మమెంట్స్తో కాదు, క్రీస్తుతో ఉంటాను నేను.
అంతే కదండి, అంతే కదండి, క్రీస్తుతో ఉండాలనే కదా.
అంతే అంతే.
అంతే కదా, వేరే ఉద్దేశం అయితే ఏం లేదు కదా ఇల్లు. ఇప్పుడు మీరు మనం అనుకునేది ఏం లేదు.
అందుకే ఒక పని చేయండి సార్, మేము వస్తాం, మేము రామని అంటలేదు, ఎక్కడ పిలిస్తే అక్కడికి వస్తాం, ప్రాబ్లం కాదు.
అంతే. అదే వన్ అయిపోయినాక
వినండి వినండి వినండి, నేను చెప్పింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 8లో మీరు అందరూ కూర్చోండి వచ్చి, దాని తర్వాత మేము వస్తాం.
అంటే బ్రదర్ అట్లా బ్రదర్ మీకు విషయం చెప్పనా,
ఫస్ట్ మీరు వచ్చి మా దగ్గరికి ఎందుకు రావట్లేదు మీరు? ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మీరు వస్తే మేము ఖచ్చితంగా మేము వస్తాం. అది
ఈ ప్రోగ్రామ్ అయిపోయినాక మీరు వస్తారంటే నేను కాల్ చేస్తాను బ్రదర్, మళ్ళీ
కాల్ చేయండి. ఓకే.
కాల్ చేస్తా, మీరు తప్పనిసరిగా రండి. ఎందుకంటే సత్యం అనేది
ఆహా, మీరు వస్తే ఖచ్చితంగా వస్తాం, మీరు రాకపోతే ఎలాగ వస్తాం మేము?
ఇప్పుడు మీరు రాకపోతే మీరు రారా?
అది కాదు, మీరు ఎందుకు మా దగ్గర రావట్లేదా చెప్పండి ముందు. మీరు అంటే మీకు భయమా?
మేము ఎందుకు రావట్లేదు చెప్పనా? ఓపెన్ అని చెప్తానా, మేమందరం కలిసి మిమ్మల్ని పిలిచి ఒక చర్చ పెడదాం అనుకుంటున్నాం, అందుకే రావట్లేదు.
మీరు ఓడిపోతారు కనుక రావట్లేదా?
మీరు వస్తారా రారా?
ఎందుకు ఇక్కడ చర్చ జరుగుతుంది కదా, మళ్ళీ అక్కడ చర్చ పెట్టడం కదా, అర్థం అవ్వట్లేదు. ఇంత ప్రశాంతంగా మీకు అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి, భోజనం పెట్టి, ఎక్కడికక్కడ టీ పెట్టి ఇచ్చి అన్ని ఇచ్చి మీరు చేస్తుంటే మీరు రావడానికి ఏంటంటే నాకు అర్థం కావట్లేదు.
వస్తారు. కట్ అయింది. అర్థమైందా లైవ్?
మీరు ఆలోచించుకుని నాకు ఫోన్ చేయండి, సరేనా? సరే.
వందనాలు.
చెప్పండి, ఏంటి అరుస్తున్నారు ఏంటండి చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
అట్లా కాదు సార్, ఒక సెక్షన్ అయిన తర్వాత రెండో సెక్షన్ అని చెప్పాను కదా నేను మీకు.
మొదటి సెక్షన్ అయిపోయిందండి.
ఎక్కడ కాలేదు సార్, అదే నేను నేను చెప్పేది, మొదటి సెక్షన్ కాలేదు. ఎందుకంటే యేసుక్రీస్తు మిమ్మల్ని అడుగుతున్నా నేను, యేసుక్రీస్తు నామంలో
అయిపోయిందండి జాన్ పీటర్ గారు, మొదటి సెక్షన్ అయిపోయింది. రెండో సెక్షన్కి మేము స్టార్ట్ చేద్దామంటే మీరు ఒప్పుకోలేదు. అది మీకు అంటే ఆ సెక్షన్కి వెళ్ళలేదు మీరు మమ్మల్ని.
సార్ అట్లా కాదు సార్, స్టార్ట్ చేస్తే కాదు నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడైంది జడ్జిమెంట్ చేయడానికి వీకేఆర్ ఎవరు, నువ్వెవరు, ఎవరు సార్ జడ్జిమెంట్ చేయడానికి?
జడ్జిమెంట్ ఏంటంటే జనాలు చెప్పేశారు, కామెంట్స్ రూపంలో జనాలు చెప్పేశారు మాది కరెక్ట్ అని.
యేసుక్రీస్తు నామంలో అట్లా కాదు, జనాలు మీరు చెప్పుకుంటే జనాలు ఎవరు మెచ్చలు. ఆ కామెంట్ చూడండి అక్కడ ఆ రోజు పెట్టిన కామెంట్ సార్.
కామెంట్స్ చూడండి ఒకసారి చూడండి సార్.
ఇప్పుడు మిమ్మల్ని నేను అడుగుతున్నా సార్ క్వశ్చన్, మిమ్మల్ని అడుగుతున్నాను, బాప్తిజం ఒక్కటేనా రెండా?
ఒకటే,
ఏదది?
తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో.
అపోస్తులు చెప్పింది, పేతురు చెప్పింది,
మత్తయ్య గారు పేతురు గారు ఒకటే చెప్పారు.
వాళ్ళు చెప్పారు సార్, ఇచ్చినట్టు తీసుకున్నట్టు ఆధారాలు లేదు సార్.
మరి పేతురు గారు ఇచ్చారు కదా,
ఎవరిచ్చారు?
పేతురు గారు
పేతురు గారు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం ఇచ్చాడా?
ఇచ్చారు.
ఎక్కడ చూపించు, ఒక లేఖనం చూపించు.
మరి యేసునామం అని చెప్పారు నోటితో, కాకపోతే వాళ్ళు ఇచ్చింది మాత్రం తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనే ఇచ్చారు.
అదే ఎంత గుడ్డితనం సార్, ఎంత పెద్దవారుగా ఉండారు, వయసులో పెద్దవారుగా ఉండారు.
మీరు కూడా చాలా పెద్దవారుగా ఉన్నారు, మీరు ఈ మాత్రం గ్రహించకపోతే ఎలాగండి?
ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని చెప్పింది
మీరు ఈ మాత్రం గ్రహించకపోతే ఎలా సార్?
అట్లా కాదు సార్, అట్లా కాదు సార్, ఇప్పుడు అట్లా కాదు సార్, యేసుక్రీస్తు
మీరు వాక్యాన్ని ఈ మాత్రం కూడా సీక్రెట్ గ్రహించకపోతే ఎలా సార్? మర్మ బోధకులు అంటారు, మర్మం అంటారు, అదంటారు ఇదంటారు, ఇది కూడా గ్రహించకపోతే ఎలా సార్ మీరు?
అట్లా కాదు గారు, జాన్ కోయ గారు, మీరు ఎంతమందితో డెబిట్ చేసినారో మాట్లాడినారు కాదు, ఇప్పుడు నాతో మాట్లాడండి మీరు.
చెప్పండి చెప్పండి.
ఆ రోజు ఏదన్నా పారిపోయినా అన్నారు కదా,
మీరు నాతో ఒక పని చేయండి సార్, మన ఇద్దరం కూర్చుని పోదాం సార్ ఒక దగ్గర. ఎందుకు మనకి ఇవన్నీ కుద్దులాట్లు వద్దు.
అందుకని వాళ్ళు పిలుస్తున్నారు కదా నేను విజయవాడకు రమ్మని,
మీరు పని చేద్దాం, వన్నెస్కి వచ్చేయండి. ఈ 27th నేను వస్తాను.
మిమ్మల్ని పిలుస్తున్నారు కదా విజయవాడకు రమ్మని, తొడగొడుతున్నారు, మీటింగ్ ఉన్నప్పుడు రావడం అంటున్నారు.
కాదు మీరు రావచ్చు కదండి, వన్నెస్కి రావచ్చు కదా. ఏంటి మీ ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు వన్నెస్కి వస్తే మిమ్మల్ని ఎవరైనా అనేయండి.
సార్ కోయ గారు, వాళ్ళకి భయపడుతున్నారు?
ఎవరు
ఆయన లైన్లో తీసుకుని వస్తే మాట్లాడతారు.
ఎవరికి
ఆయన లేడు.
ఎవరికి లైవ్లో
అదే ఎవరో పిలుస్తున్నారుగా మిమ్మల్ని, ఎవరో బ్రదర్ పిలుస్తున్నారుగా, మీరు పారిపోయి చెప్తున్నారు, మేము పారిపోయినామా?
ఎవరు?
మీరు సమాధానం ఇవ్వకపోతే చెప్పమని చెప్తున్నాను మేము ఇంతవరకు.
అందరికీ తెలిసి పారిపోయారండి మీరు. మీరు మీరు పారిపోయారని అందరూ సమాజం అంతా చెప్పుకుంటుంది.
ఇప్పుడు ఒకటి సార్, మీరు బాప్తీసం గురించి సార్ సమాజం మీరు చెప్తున్నారు కదా సార్ సమాజము.
మొత్తం అంతా క్రిస్టియన్ సమాజం అంతా, క్రైస్తవులు అందరూ అనుకుంటున్నారండి మీరు పారిపోయారని.
సార్ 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 మీరు అనిపించాలి సార్. మీరు మేమంటే పడనోళ్ళకి మీరు అలా చెప్పి మమ్మల్ని బ్లేమ్ చేయాలని మీ యొక్క ఆశ, ఆలోచన, కోరిక. దానికి మేము భయపడం.
సరే సరే, ఒక పని చేయండి, ఒక పని చేయండి.
నువ్వు ఎన్ని మమ్మల్ని బ్లేమ్ చేసినా సత్యం మాత్రం సత్యమేది సార్.
మీరు పారిపోలేదు కదా, మీరు వచ్చేయండి డిబేట్కి. మీరు పారిపోలేదని నమ్ముతున్నారు కదా, మీరు అంటున్నారు కాబట్టి వచ్చేయండి, మీరు డిబేట్కి చేసుకుందాం.
నువ్వు చెప్పావు ఇప్పుడు ఏంటంటే ఏంటేంటి ఏంటి
మీరు పారిపోలేదు కదా, అవునా కదా?
మీరు సమాధానం ఇవ్వలేదని మీరు ఎందుకు ఒప్పుకోవడం లేదు?
కాదు, మీరు రండి సార్, మళ్ళీ తెలుసుకుందాం అంటున్నాను నేను.
అట్లాగా సార్ తేల్చుకోవడానికి నేను వచ్చాను. నేను నువ్వు పిలుపు తీసుకుని నేను వచ్చా, నీ అడ్డాలోకి వచ్చి, నీ స్టూడియోలోకి వచ్చి, నీ స్టూడియో మాట్లాడి నేను వచ్చిన మగోళ్ళలాగా వచ్చినా.
మీరే కదండి అంతా డిస్టర్బ్ చేశారు, మొత్తం ప్రోగ్రామ్ అంతా డిస్టర్బ్ చేసింది మీరే, ప్రోగ్రామ్ అంతా డిస్టర్బ్ చేసింది మీరే రండి.
నేను మగోళ్ళలాగా వస్తున్నా విజయవాడకి.
అసలు మీరు చక్కగా అక్కడ మిగతా ఇద్దరు ఉన్నారు కదండి, అలా ఉంటుండే కూడా మీరు ఎందుకు పారిపోయారు మీరు చెప్పండి.
నువ్వు మగోడు అయితే నువ్వు లోపలికి వస్తున్నారు కదా, లోపలికి విజయవాడకి.
మీరే డిస్టర్బ్ చేశారు, మీ వల్లే మొత్తం ప్రోగ్రామ్ పాడైపోయింది.
ఎట్లా ఎట్లా నువ్వు బాప్తీసం వివరించకుండా,
ఆ రోజు మీరే మిగతా వాళ్ళని గెలకడం వాళ్ళందరూ చేశారు, మీరు మీ తప్పు అది.
ఉండు సార్, నువ్వు బాప్తీసం, నువ్వు పెద్దవాడు అయితే నువ్వు బాప్తీసం వివరించకుండా నువ్వు దాన్ని మరలా మాకు కూర్చోబెట్టి మళ్ళా చెప్పాల్సినాడు. రెండోసారి కూడా ఏం చెప్పి కంక్లూడ్ చేసావో ఇప్పుడు చెప్తున్నావు నువ్వు. సరే అప్పుడు సరే వదిలి, ఇప్పుడు నిన్ను అడుగుతున్నా, నువ్వు చెప్పు, బాప్తీసం ఒకటా రెండా?
ఒకటే,
ఏదది?
తండ్రి కుమార పరిశుద్ధాత్మ.
మరి పేతురు ఇచ్చిన బాప్తీసం తీసి చింపేద్దాం పేజీ.
పేతురు ఇచ్చిన బాప్తిసం కూడా తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఇచ్చాడు.
బుద్ధి ఉందా నీకు?
నీకు బుద్ధి ఉందా?
జ్ఞానం ఉందా నీకు?
నీకు జ్ఞానం ఉందా?
జ్ఞానం ఉందా? తెలివి ఉందా?
నీ బుర్ర మోకాల్లో ఉందా?
అసలు నీ బుర్ర, అసలు బుర్ర ఉందా నీకని?
నీ బుర్ర మోకాల్లో ఉందా?
అసలు నీకు బుర్ర ఉందని ఏ తండ్రి కుమార్ పరిశుద్ధాత్మలో పేతురు పౌలు ఇచ్చారా?
నీకు బుర్ర ఉందని అడుగుతాను నేను, అదే చెప్తాను. నీకు బుర్ర ఉందా అని అడుగుతున్నాను. నీకు బుర్ర ఉందా, బ్రెయిన్ ఉందా అని అడుగుతున్నాను.
అది వివరించినారనే కదా మేము వచ్చేసింది జనాలు.
మత్తయి అపోస్తులు కాదా? మత్తయి అపోస్తులు కాదా? మత్తయి అపోస్తులు కాదా?
అది మీరు ఇట్లా వివరించినారనే, మీరు ఈ విధంగా వివరించినారనే మేము వచ్చేసాం.
మత్తయి అపోస్తులు కాదా?
నీ ఎవరన్నా ఇది, నీ ఎవరన్నా ఇదిగో ఈ గారు ఎవరన్నా, ఆర్టీసీ కాటేశ్వర ఎవరన్నా, ఇంకో కాకినాడ యేసు గారు ఎవరన్నా, జ్ఞానం పాస్టర్ గారు ఎవరన్నా, ఈ విధంగా ఉంటే ఎవరు నచ్చుతారు, ఎవరు మెచ్చుతారు?
మత్తయి చెప్పింది తప్ప? అదే ఇస్తున్నాను. రక్షణకు కారణం యేసుక్రీస్తు కనుక యేసునామం అన్నాడు తప్ప అసలు ఇచ్చింది ఇదే అంటాను నేను. చెప్పు, నువ్వు చెప్పు.
ప్రజలు మీరు మెచ్చుతున్నారు.
ప్రపంచమే నమ్మిందండి. మీరు మెచ్చుకునేది ఏంటి, మీరు నమ్మేది ఏంటి? ప్రపంచం అంతా అదే నమ్ముతుంది, మీకు తెలియదేమో.
పేతురు గారు తండ్రి కుమార్ పరిశుద్ధాత్మ నామం ఇచ్చారు.
మీరే తప్పులు బోధ చేస్తున్నారు.
బుద్ధి ఉందా నీకు? కొంచెమైనా జ్ఞానం ఉందా? నీ జ్ఞానం ఉంటే మాట్లాడుతున్నావు అసలు.
నీకు బుద్ధి లేదు అసలు. నీకు అసలు యేసునామం ఒక నామంలో ఇచ్చినట్టు దొంగ అంటున్నాను నేను.
నువ్వేం చదువుకున్నావు నువ్వు? అసలు నీకు చదువు బైబిల్ తెలుసా నీకు?
చెప్పు నువ్వు.
అసలు నీకు బైబిల్ తెలుసా నీకని?
నీకు తెలుసా? నీకు తెలుసా?
తండ్రి కుమార్ పరిశుద్ధాత్మ నామం పేతురు గారు ఇచ్చారా?
మరి
ఏ సార్ చెప్పండి సార్.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్తున్నావు తండ్రి కుమార్ పరిశుద్ధ పేతురు గారు ఇచ్చారా? చదువు అపోస్తలుల 2:38 చదువు.
అవును అవును అవును, పౌలు అదే చేశాడు.
అవునా?
పౌలు కూడా అదే చేశాడు.
పేతురు గారు తండ్రి కుమార్ పరిశుద్ధాత్మ నామం ఇచ్చాడు, నువ్వు స్టేట్మెంట్ ఇస్తుంటావా?
పౌలు ఇచ్చాడు. పౌలు కూడా అదే చేశాడు.
నీ స్టేట్మెంట్ కరెక్టేనా? నీకు ఎట్ట మాట్లాడాను నీతో నేను?
పౌలు అదే చేశాడు.
నీకు ఎట్ట మాట్లాడాలి నేను కూర్చొని పారిపోయినా అని చెప్తున్నావు నువ్వు.
పౌలు
ఎలా పారిపోయినా మేము?
నువ్వు పారిపోయావు, నువ్వు పిరికి పందవే.
నువ్వు ఎవరన్నా సరే ఎవరు సార్ మాట్లాడితే నువ్వు ఆఖరు చేసేసావు.
నువ్వు పిరికి పందవి, నువ్వు పిరికి పందవి, పారిపోయావు, నువ్వు పారిపోయావు, నువ్వు పారిపోయావు.
నువ్వు ఆఖరు ఒకటి నేను ఇస్తున్న ధైర్యంగా నువ్వు ఇవ్వగలుగుతావా?
నువ్వు
యేసు క్రీస్తు నామంలో బాప్తిజం తప్ప వేరే బాప్తిజం లేదు. బుద్ధి ధైర్యంగా దమ్మి చెప్తున్నా నేను. నువ్వు చెప్పు ఆ విధంగా, నువ్వు చెప్తావు ఆ విధంగా
తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో నేను బాప్తిస్తాను, అందరికి ఇప్పిస్తాను.
అన్నాడు. కానీ ఇచ్చినట్టు కానీ తీసుకున్నట్టు కానీ ఒక్క ఆధారం చూపించు, ఒక్క ఆధారం నీకు చెప్పలా.
ఇంకో విషయం ఏంటంటే పేతురు గారు చెప్పారు, యేసుక్రీస్తు చెప్పాడు నాకు, అంతే. అవన్నీ వద్దు నాకు ఏసే ఆధారం.
పేతురు చెప్పినాడు, పౌలుకు చెప్పినాడు, మత్తయికి చెప్పినాడు.
కాదు కాదు, ఏసు గొప్పడా, ఏసు గొప్పోడా, పేతురు గొప్పడా?
అర్థమైంది? నీకు చెప్పలా, నీకు చెప్పలా, నీకు చెప్పలా.
ఏసు గొప్పడా, పేతురు గొప్పడా?
ఏం సార్?
ఏసు గొప్పడా, పేతురు గొప్పడా?
ఎవరు పరలోక రాజ్య తాళం నీకు ఇచ్చినాడా, పేతురికి ఇచ్చినాడా?
ఏసు ఎందుకు ఏసు గొప్పడా, పేతురు గొప్పడా చెప్పండి.
ఇప్పుడు అపోస్తుల బోధ అంటే సార్, యేసు ప్రభు చెప్పాడు ఒక మాట, క్రీస్తు యేసు ముఖ్యమైన మూలరాయి అంటే అపోస్తుల ప్రవక్తలు పునాది మీద కట్టుకోబడ్డారు.
అంతే అయిపోయింది. ఏసే మూలరాయి అయిపోయింది, మ్యాటర్ క్లోజ్.
యేసు అపోస్తుల పునాది కదా, అపోస్తుల పునాది మీకు వద్దా?
అపోస్తులు మనుషులండి, యేసు దేవుడు అండి, యేసు దేవుడు.
యేసు చెప్పింది ఏంది? యేసు మూలరాయి, మూలరాయి ఏంది?
యేసు మాట వదిలేసి మీరు మిగతా వాళ్ళు
నామము తెచ్చేసావు నువ్వు, అపోస్తుల బోధ తెచ్చేసావు, రెండూ లేవు నీ కాడ.
నీ మొఖం నీకు తెలిసింది ఒకటి, తెలియంది ఒకటి, నీకు తెలిసింది ఒకటి, తెలియంది ఒకటి.
ఒకటి మూలరాయి లేదు, అపోస్తుల బోధ లేదు.
పాము వెళ్ళి అవత కూడిందా?
సార్ నువ్వు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో పేతురు గారు పోయింది, సగం కాదు మొత్తం పోయింది.
పాము వెళ్ళి అవత కూడిందా? నువ్వేం మాట్లాడుతున్నారు? మీరు అందరూ ఏం మాట్లాడుతున్నారు? పిచ్చోళ్ళు మీరందరూ. కాదు, పాము వెళ్ళి అవతో కూడిందా? బుర్రలేదా మీకు, బుద్ధి లేదా?
నువ్వు నీ మాట్లాడరా ముందు, నీ మాట్లాడు నువ్వు ముందు వాసు, నువ్వు ముందు అక్కడ బాబాక, నువ్వు అక్కడ బాబాక, అందుకే నీతో మాట్లాడుతున్నాను నేను.
ఏం మాట్లాడుతున్నారా నువ్వు? పిచ్చిన కొడకలారా మీరందరూ. బ్రహ్మమేట్స్ అందరూ పిచ్చిన కొడకలు అందరూ. మీ బ్రహ్మమేట్స్ అందరూ పిచ్చిన కొడకలు అందరూ.
ఎందుకు తెలుసుకుంటున్నావు? నువ్వు ఎందుకు వెళ్తున్నావు అక్కడికి? నువ్వు ముందు ఒకటో తరగతి పాసవు, నువ్వు బాప్తీసం పాసవు, నువ్వు వీకేరు మొత్తం బాప్తీసం నామములో మా దగ్గర బాప్తీసం పొందండి.
మీ అంత పిచ్చిన కొడకలు నేను ఎక్కడా చూడలేదురా బాబు. మీరు ఎంత పిచ్చిన కొడకలు అంటే మీకు బ్రహ్మమేట్స్ అనేవారు వీళ్ళందరూ మీరందరూ పిచ్చోళ్ళు ఎందుకు తయారు చేస్తారు?
మీకు సర్పసంతానం గురించి నేను మాట్లాడుతూ వచ్చి నువ్వు బ్రహ్మం బోధ కాదు సార్ అది.
మీరు పని చేయండి, మీరు విశాఖపట్నం వచ్చేయండి, మీరు విశాఖపట్నం వచ్చేయండి, మీకు మెంటల్ హాస్పిటల్ దయచేసి షాక్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాను మీకు.
నువ్వు బ్రహ్మ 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 తప్పను పడే ఎప్పుడు అరవై తప్పను బ్రహ్మాన్ని నువ్వు బ్రహ్మం బోధ కదా పేతురు బోధ అది, పౌలు బోధ అది, పేతురు పౌలు బోధ, పేతురు పౌలు తప్పించినాడా? తప్పించినాడా పేతురు పౌలు? ఏం మాట్లాడతావు నువ్వు?
నువ్వేం మాట్లాడుతున్నావయ్యా బాబు? నువ్వేం మాట్లాడుతున్నావు?
నువ్వేం మాట్లాడతావు?
బుర్రందా? నువ్వు పని చేయి, పిచ్చి హాస్పిటల్లో జాయిన్ అవ్వు, నీకు షాక్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాను నీకు.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఇచ్చినట్టు. బ్రదర్ బ్రదర్ కాలేబు గారు,
జాన్ పీటర్ గారు చెప్పండి.
బ్రదర్ కాలేబు గారు, ఇదిగో బ్రదర్ లైన్లో ఉన్నారు, మీరు మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడండి బ్రదర్.
ఎవరది? ఎవరు?
తిమోతి గారు, ఏసన్నా మాట్లాడు.
Hello hello
Timothy గారు, హలో
హలో.
తిమోతి బ్రదర్, అయ్యా మాట్లాడండి బ్రదర్. ఏదో చెప్తుండే, యేసు తండ్రి కుమార్ పరిశుద్ధాత్మ వాళ్ళు పేతురు గారు ఇచ్చారంట ఆయన స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఇంటర్నేషనల్ స్టేట్మెంట్ అది.
అయితే సరే సరే, ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఆయన బెదరు ఆయన ఇష్టం వచ్చింది చెప్పుకుంటాడు. ఎందుకంటే ఆయనకి ఇష్టం, ఆయన ఇష్టం ఉంటుంది కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు పోతాడు.
నోరున్నది కదా,
ఆ నోరుంది కాబట్టి ఆయన ఇష్టం అది, దానికి మనం ఏం మాట్లాడలేము.
మీకు కూడా ఉంది కదా నోరు, అందుకే అవ్వతో సర్పం కూడింది అంటున్నావు.
ఎందుకంటే నేను ఏమంటున్నా అంటే బ్రదర్ ఒక్క నిమిషం,
అందుకే నువ్వు పాముతో అవ్వమ్మ కూడింది అంటున్నావు, అబద్ధ బోధ చేస్తున్నావు నువ్వు.
బ్రదర్ బ్రదర్ కోయ గారు, కోయ గారు, కోయ గారు, కోయ గారు, ఇప్పుడు మీరు నేను మాట్లాడుతున్నా వినరాదండి కొంచెంసేపు.
మీరు అందరు పిచ్చోళ్ళు కనుక అలా చేస్తున్నారు ఆ పిచ్చి బోధ.
నేను మిమ్మల్ని ఏమనట్లేగా, మీలాగా మాట్లాడలేగా నేను.
మేము కూడా ఏం అనట్లేదు మిమ్మల్ని, మేము కూడా ప్రేమపూర్వకంగా పిలుస్తుంటే మీరు రావడం లేదు.
అయితే ఇప్పుడు మీరు మాట్లాడేది మీ కొడుకులం కదా మేము, అట్లా కాదు, మీ కొడుకులం కదా, మీ కొడుకులైనాగా ఇప్పుడు మేము
మరి ఏం చేయమంటారు చెప్పండి. మీరు ఏం మాట్లాడుతున్నారు మరి? అవ్వ అరుస్తున్నాడు మనోడు,
మీ కొడుకులం మేము.
మీ కొడుకులమా మేము?
ఫస్ట్ అరద్దు, నా మీద అరిస్తే నీకు నాకు ఎక్కడో కాలుతుంది.
మీరు మీ కొడుకులమా?
నాకు మీలాంటి వాళ్ళు ఎంతమంది చూసాను నేను, మీలాంటి వాళ్ళు మీరు ఎంతమంది చూసిన తెలుసు నేను చిన్నప్పటి నుంచి.
ఏం మాట్లాడుతున్నారు మీరు? కాదాయా, నువ్వు అయితే ఏదైనా అనుకో, మీ కొడుకులమా?
ఆపవయ్యా బాబు, నువ్వు ఆపని సుత్తి కాదు కాదు, నీకు సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ లేదు, నువ్వు నా దగ్గర నేర్చుకో.
కొడుకులమా? నీకు అసలు బైబిల్ని బోధించే హక్కే లేదు, నీకు
ఓ పని చేయి, మీరందరూ కలిసి
ఫోన్లో ఉండాలి.
బైబిల్ని బోధించే
నువ్వు
నా దగ్గర ట్యూషన్ నేర్చుకోండి.
హక్కే లేదు, అసలు నువ్వు బైబిల్ని బోధించే హక్కే లేదు నీకు.
ఫోన్ పెట్టావంటే పారిపోయినాడు అవుతావు నువ్వు. జాగ్రత్తగా ఫోన్ పెడితే పారిపోయినాడు అవుతావు. ఫోన్లో ఉండాలి.
మీరందరూ కలిసి నా దగ్గర వచ్చి పాఠాలు నేర్చుకోండి నా కాల్ దగ్గర కూర్చొని, ఓకేనా?
నువ్వు ఫోన్ పెట్టాక, ఫోన్
నీ కాకేముంది నాయన? సున్నా
నా కాల్ దగ్గర కూర్చొని మీరు అందరూ
పెడితే పారిపోయినాడు అవుతావు. ఫోన్ పెట్టద్దు, ఫోన్లో
సున్నా ఉంది మీ
పాఠాలు నేర్చుకోండి.
మాట్లాడాలి.
దగ్గర, సున్నా.
నీకు ఫస్ట్ నుంచి ఏబీసీలు దగ్గర నుంచి చెప్తాను నీకు బైబిల్.
బ్రదర్ మీ దగ్గర సున్నా ఉంది, సున్నా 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 ఉంది, సున్నా.
మీ దగ్గర సున్నాలో సగం కూడా లేదు మీ దగ్గర.
అందుకనే రమ్మంటున్నాంగా, అందుకనే రమ్మంటున్నాంగా.
ఏం మాట్లాడుతున్నారు? మీకు ఒక పని చేయండి, వన్నెస్కి వచ్చేయండి, ఆడించుకుందాం ఆట.
భయపడుతున్నారు మీరు, భయపడుతున్నారు, బూతులు మాట్లాడుతున్నారు.
మీరు మీ ఎవరు బూతులు మాట్లాడారండి?
ఎందుకు చెప్పనా? అయ్యో మీరు భయపడి బూతులు మాట్లాడుతున్నారు, బూతులు సైతాన్ ఉంది మీలో.
మీరు పిచ్చోళ్ళు చెప్తున్నాను, పిచ్చోళ్ళు మీరు నిజంగా. బ్రన్హమిట్స్ అనే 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 దుర్బోధలో ఉన్న పిచ్చోళ్ళు మీరు.
బూతులు మాట్లాడేది అది దయ్యపు సంబంధమైనది ఉంది బైబిల్లో.
మీకు ట్రీట్మెంట్ అవసరం మీకు. మీకు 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 సైకాలజీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు సైకాలజీ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి మీరు.
అటకాదండి, బూతులు మాట్లాడేది దయ్యపు సంబంధమైన ఆత్మనుంది. భయ కాదు బ్రదర్, బూతులు మాట్లాడేది దయ్యపు సంబంధమైన ఆత్మనుంది బైబిల్లో.
చెప్పండి, ఎవరు బూత్ మాట్లాడారు?
అర్థమైందా? మీరే మాట్లాడుతారు ఇప్పుడు, అది మీ అన్ని మీరు అంటనే ఉన్నారు.
ఎవరు బూత్ మాట్లాడారు? ఎక్కడ పిచ్చోళ్ళు మీరు చెప్తున్నాను కదా, అరుస్తున్నారు మరి మీరు చెప్తుంటే ఆగట్లేదు.
ఇప్పుడు మీరు మాట్లాడుతూనే ఉన్నారు, మీరు అసలు మామూలుగా మాట్లాడట్లేదు.
నేను చాలా క్లియర్గా మాట్లాడుతున్నాను, రండి అని చెప్తున్నాను, ప్రేమపూర్వకంగా రండి మాట్లాడుకుందాం అంటున్నాను.
మీరట లైవ్లలో చెప్తారట, మీరట
నేనేమన్నాను?
సత్యాన్ని బయలుపరుస్తారట, మీరట ప్రజల్ని బాగు చేస్తారట. బూతులు మాట్లాడేటోళ్ళు, బూతు రామాయణం చదివేటోళ్ళు మీరు, బూతులు మాట్లాడేటోళ్ళు, బూతు రామాయణాలు చదివేటోళ్ళు మీరు, సత్యాన్ని ప్రజలకు తెలియజేస్తారట మీరు.
ఆహా, అబ్బా బాగా మాట్లాడుతున్నారండి మీరు. మీరు ఎక్కడ ఉంటారండి మీరు? సార్ మీరు ఎక్కడ ఉంటారు సార్? తిమోతియా మీ పేరు?
మీరు అసలు అందులో కూర్చున్నోడికి ఒక్కడికన్నా హక్కు ఉందా అసలు?
కాదు కాదు, మీకు బైబిల్ అంటే మీ విశ్వాసాలను ఎలా పాడు చేస్తారు సార్ మీరు?
అసలు ఆ గడిపే ఈకేఆర్కే లేదు, ఆ గడిపే ఈకేఆర్కే లేదు, ఆయన సంఘం లేదు, మనుషులు లేరు, ఎవరు లేరు.
ఎంతమందిని నాశనం చేశారు మీరు. మీలాంటి వాళ్ళు అందరూ ఇలాంటి దరిద్రులుగా ఉన్నబట్టే చచ్చా మీలాంటి వాళ్ళు ఎందుకున్నారో అసలు తెలియట్లేదు.
ఏదో ఆ యూట్యూబ్లో పెట్టుకొని బతుకుతుండ ఆయన. ఆ సంఘం.